ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గురుగొండల రామకృష్ణ పట్టణంలోని ఇరవై ఐదో వార్డులో పింఛన్లను పంపిణీ చేశారు అర్హులైన వారందరికీ పింఛన్లు తప్పకుండా వస్తాయని ఎమ్మెల్యే గురుగొండల రామకృష్ణ అన్నారు ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామకృష్ణతో పాటు రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరాం రాజేశ్వరరావు మాజీ కౌన్సిలర్ విశ్వనాథ్ పట్టణ అధ్యక్షులు శ్రీరామ్ దాస్ గంగాధర్ ప్రధాన కార్యదర్శి కల్లా శ్రీనివాసులు మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్ సీనియర్ నాయకులు సింలు మల్లారం బాబుతో పాటు తెలుగు తమ్ముళ్ళు ఉన్నారు అది అవసరం ఉంది కాబట్టి బ్రిడ్జి గతంలో శాంక్షన్ చేయడం జరిగింది అయితే ప్రభుత్వం మారిన దానివల్ల వచ్చినటువంటి పార్టీ అది గాయన్ చేయడం జరిగింది మళ్ళా ఇప్పుడు తయారు చేసి డస్ట్ బిన్ తయారు చేసి మళ్ళీ ప్రభుత్వంలో పెట్టి శాంక్షన్ తెచ్చి త్వరలోనే బిడ్జి కూడా కట్టిస్తాం అదేవిధంగా ధోబీ ఘాట్ అడిగారు గతంలో దోబీ ఘాట్ కూడా ఇచ్చాం అయితే వాళ్ళు చేసుకోవడం లేట్ అయింది దాన్ని కూడా క్యాన్ చేశారు కనీసం ధోబీ ఘాటు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఉండదు కదా గత ప్రభుత్వం అది కూడా తొందరలో శాంక్షన్ ఇచ్చి దోబి ఘాటు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే ఆ టైంలోనే జరిగింది ఈ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక పదివేల రూపాయలు పనిచేసినట్టు దాఖలాలు మున్సిపాలిటీల్లో డబ్బు లేదు ప్రభుత్వం నుంచి డబ్బులు రాలేదు కానీ ఇక్కడ వచ్చే ట్యాక్స్లు వాళ్ళ శాలరీకి వాటికే సరిపోతాయి వచ్చాయి కాబట్టి ప్రభుత్వం ద్వారా ఇక్కడ ఏమైతే అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా పెట్టి శాంక్షన్ చేస్తాం తర్వాత త్వరలోనే అమ్మవారి జాతర ఉంది వెంకటగిరి జాతర అంటేనే ప్రతి ఒక్క తమిళనాడు కానీ గజాంధ్ర కూడా ప్రసిద్ధిగాంచింది అయితే జాతర ఏర్పాట్లు ఇంకా కూడా చేయాల్సి ఉంది ఇంకా పనులు ఉన్నాయి ఆ పనులు కూడా టైం ఉంది కాబట్టి వాటి వంట యూజ్ చేస్తాం తర్వాత ఈ సైట్ డ్రైవ్స్ క్లీనింగ్కి ఫస్ట్ ముప్పై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది జంగిల్ క్లీనర్స్ కానీ సైడ్ డ్రైన్స్ కానీ అన్ని ప్రాంతాల్లో శుభ్రంగా క్లీన్ చేసి జంగిల్ క్లీనింగ్ తీసే విధంగా ఏ వాటినైనా ప్రాబ్లం ఉంటే కూడా మీరు కమిషనర్ గారు నాకు అని చెప్తే అవి కూడా చేయిస్తామని చెప్పాము తెలియజేస్తాం ట్రాఫిక్ అంతరాయం లేకుండా అక్కడ వన్ వే బెట్టడం అని కూడా చెప్పడం జరిగింది వ్యవసాయకి ఖచ్చితంగా వన్లు పెడితే పోయ్యేది భూమి మీద పోతే వచ్చేటప్పుడు ఆ పైన సాయిబాబు గుడి పక్క నుంచి ఆ రోడ్లో వచ్చిందే గతంలో ఏ డేట్లో ఇస్తారో కూడా కరెక్ట్గా తెలిసేది కాదు పదో తారీఖు పైన పదహైదో తారీఖు ఆ ప్రాంతంలో పెన్షన్లు ఇచ్చేవాళ్ళు ఈరోజు తెలుగుదేశం వచ్చిన తర్వాత ఒకటో తారీఖు తెల్లవారుజాము నుంచి పెన్షన్లు జరుగుతూ ఉంది అయితే విత్తంతువులు కానీ వృత్తులందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నారు ఎందుకంటే గతంలో పది పదహైదు తారీఖులు ఎప్పుడొస్తా కూడా తెలియదు ఈరోజు ఒకటో తారీఖు ఉదయం నుంచి కూడా ఇవ్వడం జరుగుతూ ఉందంటే చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆయన ఎక్స్పీరియన్స్ ఆయన ఏది ఏ విధంగా చేయాలో భయానికి తెలుసు కాబట్టి ఆ భయానికి ముసలి వాళ్ళు ఉంటారు దీని మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఒకటో తారీఖు తెల్లవారుజాము నుంచే ఈ పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది